ఒకప్పుడు సమాచారాన్ని పంచుకోవడానికి పుట్టిన సోషల్ మీడియా ఇప్పుడు ఒకరి జీవితాన్ని పాతాళానికి తొక్కేయడానికి వాడే ఆయుధంగా మారింది. అదే ట్రోలింగ్. కంప్యూటర్ కీబోర్డ్ వెనుక, మొబైల్ స్క్రీన్ల వెనుక ముఖం దాచుకొని అసభ్య పదజాలంతో దాడి చేయడమే ప్రస్తుత డిజిటల్ ట్రెండ్. ఇది సరదా అనుకుంటే మనం పప్పులో కాలేసినట్లే. ఇది ఒక మానసిక ఉగ్రవాదం. ఎదుటి వ్యక్తి అభిప్రాయం మనకు నచ్చకపోతే విమర్శించవచ్చు, కానీ వారి వ్యక్తిత్వాన్ని హననం చేయడం, వారి కుటుంబ సభ్యులను లాగడం ఏ రకమైన సంస్కృతి? ట్రోలింగ్ వల్ల జరిగే నష్టం ఫోన్ స్క్రీన్ ఆపేస్తే పోయేది కాదు, అది ఆ వ్యక్తి మనసులో నాటుకుపోతోంది.
ట్రోలింగ్ అనేది కేవలం సరదా కాదు, అది ఒకరి వ్యక్తిత్వాన్ని చంపడమే అవుతుంది. అందుకే ఇప్పుడు చిన్న గొడవలు కూడా సైబర్ క్రైమ్ కేసుల వరకు వెళ్తోంది. ఆవేశంలో కామెంట్ పెట్టినవాడు చివరికి స్టేషన్లో తలదించుకుని క్షమాపణలు చెప్పే వరకు ఈ పంచాయతీలు ఆగడం లేదు. సోషల్ మీడియా అనేది ఒక అద్దం లాంటిది. అందులో నీ సంస్కారాన్ని చూపించుకో, కానీ నీలోని వికృత రూపాన్ని కాదు. మనం చేసే ప్రతి కామెంట్ మన వ్యక్తిత్వానికి నిదర్శనంగా నిలుస్తోంది. వచ్చేసారి ఎవరినైనా ట్రోల్ చేసే ముందు ఒక్క నిమిషం ఆలోచించండి. ఆ స్థానంలో మీ ఇంట్లో వాళ్ళుంటే మీరు భరించగలరా? ట్రోలింగ్ అనేది ఇప్పుడు ఒక వ్యవస్థీకృత నేరంగా మారింది. 100 మంచి కామెంట్ల మధ్య ఒక చెడు కామెంట్ మనిషిని నిద్రపోనివ్వదు. ఇది తీవ్రమైన ఒత్తిడికి, ఆందోళనకు దారితీస్తుంది. గత కొన్నేళ్లలో కేవలం సోషల్ మీడియా ట్రోలింగ్ భరించలేక ప్రాణాలు వదిలిన సామాన్యులు, సెలబ్రిటీలు ఎందరో ఉన్నారు. కోజికోడ్ జిల్లా గోవిందపురంలో సోషల్ మీడియాలో వైరల్ అయిన ఓ వీడియో ఒక వ్యక్తి ప్రాణాలు తీసింది. బస్సులో తన పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ సదరు ఘటనను సెల్ ఫోన్లో చిత్రీకరించిన ఒక యువతి ఆ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. అది కాస్త వైరల్ కావడంతో అవమానం భరించలేక ఆ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. మనం చేసే ఒక కామెంట్ ఒకరి మరణానికి కారణమవుతుందంటే అది హత్య కాదా? ట్రోలింగ్కు భయపడి చాలా మంది మేధావులు, ప్రతిభావంతులు తమ అభిప్రాయాలను పంచుకోవడం మానేస్తున్నారు. దీనివల్ల సమాజంలో భావ ప్రకటన స్వేచ్ఛ నశిస్తోంది. సోషల్ మీడియాలో ఒక వ్యక్తిని తిట్టేటప్పుడు వాడు నేను ఎవరో ఎవరికి తెలియదులే అనే ధీమాతో రెచ్చిపోతాడు. కానీ ఆ ట్రోలింగ్ కాస్త శృతిమించాక అది వ్యక్తిగత దాడులకు దారితీస్తుంది. ఆన్లైన్లో తిట్టుకున్న వాళ్ళు కాస్త ఆఫ్లైన్లో ఎదురుపడితే ఇక అక్కడ కురుక్షేత్రమే జరుగుతుంది. ఫేక్ ఐడీల వెనుక ఉన్నది మన పక్కింటి వాడో మన చుట్టమో అని తెలిసినప్పుడు వచ్చే ఆ పంచాయతీలు అంత సులభంగా సర్దుమణిగేవి కావు. ఒకప్పుడు ఎవరికైనా అవమానం జరిగితే అది నలుగురికే తెలిసేది. కానీ ఇప్పుడు ఒకరిని ట్రోల్ చేస్తూ పెట్టిన వీడియో నిమిషాల్లో లక్షల మందికి చేరుతోంది. ఆ వ్యక్తి పరువు బజారున పడ్డాక దాన్ని సరిదిద్దడానికి పంచాయతీలు పెట్టిన ప్రయోజనం ఉండదు. ఎందుకంటే సోషల్ మీడియాలో పడిన మచ్చ సర్ఫెక్సెల్ వేసిన పోదు. సోషల్ మీడియా సామ్రాజ్యానికి అప్రకటిత రాజులు, రాణులు ఎవరు అంటే అది ఖచ్చితంగా జంజడ్డి యువతే. వీరు ఇంటర్నెట్ తోని పుట్టి స్మార్ట్ ఫోన్ తోని పెరిగిన తరం. అందుకే వీరు సోషల్ మీడియాను వాడుతున్న తీరు ఒక ఉప్పెనలా దూసుకుపోతోంది. ఒక విషయాన్ని గంటల తరబడి చదవడానికి వీరు ఇష్టపడరు. అది రీల్ రూపంలోనూ షార్ట్స్ రూపంలోనూ ఉంటేనే బుర్రకెక్కుతుంది.
ఒకప్పుడు డాక్టర్, ఇంజనీర్ అవ్వాలనుకునేవారు. ఇప్పుడు జెన్జెడ్ లక్ష్యం వైరల్ అవ్వడం మాత్రమే. ఇన్స్టాగ్రామ్లో ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఎంతమంది ఫాలోవర్లు ఉన్నారనే దానిపైన వీరి ఆత్మవిశ్వాసం ఆధారపడి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇన్ఫ్లుయెన్సరే. ప్రతి అడుగు ఒక కంటెంటే. తిన్నా, పడుకున్నా, చివరికి ఏడ్చినా దాన్ని ఓ వీడియో తీసి అప్లోడ్ చేయాల్సిందే. కెమెరా వెనుక మనిషి ఎలా ఉన్నా ఫిల్టర్లో మాత్రం మెరిసిపోవాలి అన్నదే వీరి సూత్రంగా ఉంది. జీవితంలో సెటిల్ అవ్వడానికి పట్టే టైం కంటే ఒక రీల్కి పర్ఫెక్ట్ మ్యూజిక్ వెతకడానికి వీరు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తున్నారు. దూసుకుపోతున్న వేగంలో వీరు కొన్ని విషయాలను కోల్పోతున్నారు. పక్కవాడు ఎక్కడికో వెకేషన్కి వెళ్ళాడని ఫోటో పెడితే వీరు ఇంట్లో కూర్చుని నా లైఫ్ వేస్ట్ అని బాధపడిపోతుంటారు. పెట్టిన పోస్టుకి వెంటనే లైకులు రాకపోతే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఓపిక అనేది వీరి డిక్షనరీలోనే లేదు. పిచ్చోడు రాయి విసిరితే మనం వెనక్కి విసిరితే మనము పిచ్చోళ్ళమే అవుతాం. ఇప్పుడు గొడవ జరిగితే సాక్ష్యాలు వెతకక్కర్లేదు, ఒక్క స్క్రీన్ షాట్ తీసి పెడితే చాలు, అది జీవితాంతం సాక్ష్యంగా ఉంటుంది. అందుకే టైప్ చేసే ముందు జాగ్రత్త ఉండాలి. సోషల్ మీడియా వినియోగం ప్రస్తుతం ఒక డిజిటల్ కురుక్షేత్రంలా మారింది. ఒకప్పుడు కలుసుకోవడానికి వేదికగా ఉన్న ఇవి ఇప్పుడు తరాల మధ్య అగాధాన్ని పెంచుతున్నాయి. సోషల్ మీడియా ప్రభావం ఇప్పుడు కేవలం మన ఫోన్లకు మాత్రమే పరిమితం కాలేదు. అది మన మెదళ్లను, మన ఇళ్లను, చివరికి మన సమాజం పునాదుల్ని కూడా మార్చేస్తోంది. ఒకప్పుడు మనకి ఏం కావాలో మనం నిర్ణయించుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు ఆల్గారిథమ్స్ మనల్ని నిర్ణయిస్తున్నాయి. మరోవైపు సోషల్ మీడియా వల్ల సమాచారం వేగంగా అందుతోందనేది ఎంత నిజమో, తప్పుడు సమాచారము అంతే వేగంగా వ్యాపిస్తుందనేది కూడా అంతే నిజంగా ఉంది. ఓ చిన్న తప్పుడు పోస్టు వల్ల గ్రామాలు తగలబడడం, గుడ్డిగా ఫార్వర్డ్ చేసే మెసేజ్ల వల్ల గొడవలు జరగడం మనం చూస్తూనే ఉన్నాం. విమర్శలు పక్కన పెడితే జెన్జెడ్ యువత సోషల్ మీడియాను చాలా తెలివిగా కూడా వాడుతున్నారు. పర్యావరణం, మానసిక ఆరోగ్యం, సమానత్వం వంటి అంశాలపై యువత ప్రశ్నిస్తూ గొంతెత్తుతున్నారు. ఏ తరం చేయని విధంగా టెక్నాలజీని, ఎడిటింగ్ సాఫ్ట్వేర్లను జెన్జెడ్ అవలీలగా వాడేస్తున్నారు. సోషల్ మీడియా ద్వారానే లక్షలు సంపాదిస్తూ సాంప్రదాయ ఉద్యోగాలకు సవాలు విసురుతున్నారు. ఈ మార్పులు మార్కెటింగ్ రంగంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయి. ఒకే రకమైన ప్రచారంతో అన్ని తరాలను ఆకట్టుకోవడం ఇప్పుడు సాధ్యం కాదు. ఒక్కో తరాన్ని లక్ష్యంగా చేసుకుని వారికి నచ్చే కంటెంట్ ఆయా ప్లాట్ఫామ్లలో అందించాల్సిన అవసరం ఏర్పడింది. మొత్తం మీద సోషల్ మీడియా వినియోగం అనేది తరాలను బట్టి విడిపోయి ఒక్కొక్కరికి ఒక్కో డిజిటల్ ప్రపంచాన్ని సృష్టిస్తోంది. ఈ పరిణామం రాబోయే రోజుల్లో కమ్యూనికేషన్, వ్యాపార వ్యూహాలపై మరింత ప్రభావాన్ని చూపనుంది. జెన్జెడ్ యువత సోషల్ మీడియాలో ఎంత వేగంగా దూసుకుపోతున్నారంటే వెనక నుంచి వచ్చే పెద్దల సలహాలను వినేంత టైం కూడా వారికి లేదు. పెద్దలు ఫోన్ పక్కన పెట్టు అంటే వీరు ఆ మాటను కూడా రీల్ చేసి వైరల్ చేద్దామనే రకం. ఏది ఏమైనా ప్రపంచం ఇప్పుడు వీరి వేలి చివరనుంది. కాకపోతే ఆ స్క్రీన్ వెలుగులో అసలు ప్రపంచాన్ని చూడటం మర్చిపోకుండా ఉంటే చాలు.